అందరికీ నమస్తే అండి. అమ్మ కు ఏమి తెలుసు? ఈ మాట ప్రతి బిడ్డ తన అమ్మ గురించి అమ్మ నీకేం తెలుసు, నీకేమీ తెలియదు అని ఏదో ఒక సందర్భంలో అంటూ ఉంటాడు. అమ్మకు ఏం తెలుసు? అవును, అమ్మకు ఏమీ తెలియదు. అలారం లేకుండా తెల్లవారుజామున నాలుగు గంటలకే నిద్ర లేవడం తెలుసు. అమ్మకు ఏమీ తెలియదు. నువ్వు నిద్ర లేచేటప్పటికి బెడ్ కాఫీ ఇవ్వడం తెలుసు. అమ్మకు ఏమీ తెలియదు. నువ్వు స్నానం చేసి వచ్చేటప్పటికి నీకు టిఫిన్ రెడీ చెయ్యడం తెలుసు. అమ్మకు ఏమీ తెలియదు. నువ్వు డ్రెస్ చేసుకునేటప్పటికి నీకు లంచ్ బాక్స్ సిద్ధం చేయడం తెలుసు. అమ్మకు ఏమీ తెలియదు. నీకు వేడి అన్నం పెట్టి తను చద్ది అన్నం తినడం తెలుసు. అంతకన్నా అమ్మకి ఏమీ తెలియదు. నీకు జబ్బు చేస్తే శతకోటి దేవుళ్లకు మొక్కడం తెలుసు. అమ్మకు ఏమీ తెలియదు. నువ్వు విదేశాలకు ఆకాశంలో ఎగిరిపోతే నేలపై నిల్చుని టాటా చెప్పడం తెలుసు. ఇంతకన్నా అమ్మకు ఏమీ తెలియదు. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన Swarnalatha Mavuri ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.